నేను చాలా మంది మిత్రులు అడిగితే చక్రవర్తి గారికి పబ్లిసిటీ ఇష్టం ఉండదు, ఆయన అసలు పబ్లిక్లో రాడు, ఆయన ఇంటర్వ్యూ ఇవ్వడని చెప్పాడు.
అవునండి.
కానీ నేను మిమ్మల్ని చాలాసార్లు అడిగి అడిగి అడిగిన తర్వాత మొత్తానికి ఒప్పుకున్నారు.
అవును.
ఎందుకు ఒప్పుకున్నారు ఇంటర్వ్యూ?
నేను మీకు ఇంటర్వ్యూ కంటే నా బ్రాండ్ ఇంటర్వ్యూ కోసం, నా ప్రొడక్ట్ ఇంటర్వ్యూ కోసం, మీకు నెక్స్ట్ నా సబ్జెక్ట్ ఇంటర్వ్యూ కోసం ఇస్తాను.
ఎస్. అవును.
కానీ నా కోసం ఇంటర్వ్యూ అంటే నేనేమైనా ఎలన్ మాస్క్ కాదు, రతన్ టాటా కాదు, బిర్లా కాదు, ఈ పెద్ద పెద్దోళ్ళు చాలా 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 బిజినెస్లో ఎంపైర్స్ ఉన్నారు, అంత కాదు.
అవును. ఇవ్వనన్నారు. అవును. <laughs> అవును.
బట్ నా వరకు నేను సక్సెస్.
ఎస్.
నేను వాళ్ళతో కంపేర్ చేసుకోవట్లేదు. అంటే నేను ఇంటర్వ్యూకి ఇచ్చే అంత స్థాయి అయితే నాది కాదు. బట్ నా బిజినెస్ కోసం ఇంటర్వ్యూ అడుగుతారా, నా ప్రొడక్ట్ కోసం ఇంటర్వ్యూ అడుగుతారా, నా మైండ్ కోసం ఇంటర్వ్యూ అడుగుతారా, నా బిజినెస్ సక్సెస్ కోసం అడుగుతారా, నా బ్రాండ్ కోసం అడుగుతారా, నా గూగుల్ రివ్యూస్ కోసం అడుగుతారా, నా కాంపిటీటర్ కోసం అడుగుతారా, ఫటా ఫటా ఫటాఫట్ ఇస్తాను.
కరెక్ట్.
నా కోసం వద్దు, నా కోసం చేసుకోవడానికి ఏముంది ఇందులోనే?
నీకు రైట్.
సరే అందరూ చేసుకుంటుందా, నేను చేసుకుంటున్నాను. బట్ నేను చేసుకుంటుంది ఇష్టంగా చేసుకుంటున్నాను. ఇష్టంగా చేసుకుంటున్న దాంట్లో ఆ వెంకటేశ్వర స్వామి, ఫ్యామిలీ మెంబర్సు అందరూ బ్లెస్ చేయడం వల్ల మనం ఈరోజు ఇలాగున్నాం. మైనస్లో ఉండి వచ్చాము, హ్యాపీగా ఉన్నాము, అంతే.
ఎస్. నిజంగా అంటే ఇప్పుడు మీరు ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు, శ్రీవారు అనేది ఎక్కడ పోయినా ఈ బ్రాండ్ ఇంకెక్కడ లేదు నాకు తెలిసి, ఎప్పుడు వినలా నేను ఈ పేరు కూడా.
అవునండి. లేదండి. అవునండి.
శ్రీ వెంకటేశ్వర అనేది అన్నిటికీ ఉంటుంది కానీ శ్రీవారి.
శ్రీవారి.
ఎస్.
అవును.
సో ఇట్లా బ్రాండ్ని క్రియేట్ చేయడం ఎట్లా?
అంటే ఏ బ్రాండ్ నైనా
ఏ బ్రాండ్ అయినా ఎవరైనా, అంటే ఒక యువ పారిశ్రామికవేత్తలకు కావచ్చు, మిగతా వాళ్ళకి కాదు, ఇట్లా బ్రాండ్ని ఎలా క్రియేట్ చేయాలి?
అవును, 365 days 24 hours నీ నోట్లో అదే ఉండాలి.
అంతే.
నీ పేరేంటంటే శ్రీవారి చక్రవర్తి.
<laughs> అంతే.
నీ కారు, నా కారు వెనకాతల, నా బండి మీద, నా షాప్ మీద, నేను ఏదైనా సరదాగా యూట్యూబ్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో మీమ్స్, ఒక కామెడీ, గణేష్ చతుర్థి విషెస్, చుట్టాలకి విషెస్ పెట్టినా సరే ఫ్రమ్ శ్రీవారి అని పెడతాను. అంటే నర నరాల్లోని బ్లడ్లోని ఇంజెక్ట్ అయిపోవాలి మన బ్రాండ్.
ఎక్కిచ్చేసేయడం. బా.
మన బ్రాండ్కి మనమే అంబాసిడర్ అవ్వాలి. మనం ఎవరినో చేసుకొని కాదు. నీకు సిగ్గుపడకూడదండి నీ బ్రాండ్కి చెప్పుకోవడానికి.
ఎస్.
శ్రీవారి, నా కారు అన్నక శ్రీవారి ఉంటుంది, మా ఇంటి పేరు శ్రీవారి నిలయం ఉంటుంది, నా టూ వీలర్ మీ శ్రీవారి ఉంటుంది.
అవును.
నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను కదండి, ఒక మంచి క్యాప్షన్ నచ్చింది, ఈ ఏదో Brahmanandam గారి తాలూకా అది ఒక క్యాప్షన్ నచ్చింది, వెనకోతుని మనం చూసి ఎవరో ఏమో అనుకుంటారు అని అంటే ఏదో దాన్ని స్క్రీన్ రికార్డింగ్ చేసుకొని దాన్ని వీడియో చేసుకొని ఫ్రమ్ శ్రీవారి అని పెట్టుకుంటాను నేను.
<clears throat>
ఆ పోస్ట్ నచ్చి చాలామంది ఏమంటారంటే ప్లీజ్ సెండ్ అని పెడతారు. నా స్టేటస్లో పెడితే నేను అది పంపిస్తాను, వాడి స్టేటస్లో పెడతాడు, ఆడికి అది ఏమొస్తుంది, అది అయిపోయిన వెంటనే శ్రీవారి అని వస్తుంది.
ఎస్.
అంటే నా బ్రాండ్ వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తున్నారు.
<laughs> అబ్బబ్బబ్బా!
అలాగా ఒక క్యాప్షన్ దగ్గర నుండి ఒక కారు మీద పేరు కానీ దేనికైనా శ్రీవారి శ్రీవారి శ్రీవారి. పెళ్ళికి వెళ్తాము, చుట్టాలు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, ఏదున్నా సరే, ఎక్కడ మాట్లాడినా సరే, ఏదైనా సరే, సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా సరే నా బ్రాండ్ కోసం నేను చెప్పేస్తానండి.
అంతే.
నా బ్రాండ్ కోసం నేను చెప్తాను.
ఆ!
సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా సరే ట్రైన్లో పరిచయం అయ్యారండి, నాతో మాట్లాడలేదండి.
<laughs> ఆ! <clears throat>
నేను సార్ మీరు ఏం చేస్తున్నారు సార్ అని అడుగుతాను.
ఆ!
నా పేరు రమేష్ అండి అంటే నా పేరు చక్రవర్తి అండి, Sreevari Furniture అండి, విజయనగరం అండి, గూగుల్ తాలూకా లింక్ ఇదిగోండి అని చెప్పి పంపించేస్తాను.
<laughs> ఆ!
మొన్న తిరుపతి నుండి వస్తున్నాను, వస్తుంటే నా ఎదురుగుండా ట్రైన్లో కూర్చొని, సార్ నాది వైజాగ్ సోమా దగ్గర హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుందండి, మాకు ఇంటీరియర్ చాలా నీడ్ అండి.
ఆ!
అలాగే ఎన్ని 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 తెలుసండి నేను చాలా చాలా చాలా
ఆ! <laughs> Very nice.
అంటే ఆ టేస్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుందండి.
Correct. ఆ! ఆ! ఆ!
చెప్పడం వేరు, ప్రాక్టికల్గా అనుభవించడం వేరు.
వండర్‌ఫుల్.
కొంతమందికి ఏంటంటే ర్యాంపింగ్లా కనిపిస్తుంటుంది ప్రతి దానికి, ఉదయం లేచిన దగ్గర నుండి శ్రీవారి శ్రీవారి పడుతుంటుంది, ఆడికి అలాగ అనిపిస్తుంటుంది.
అనిపిస్తుంది కావచ్చు. ఆ! కానీ శ్రీవారిని మీరు వాడినంతగా పద్మావతి గారు కూడా వాడుండరు.
అయ్యో
<laughs> అదే గదా!
స్వామి మనకు అవకాశం ఇచ్చారు సార్. ఆ స్వామివారి పేరు తలుచుకోవడానికి, స్వామివారి పేరు పెట్టుకోవడానికి నిజంగా స్వామి అనుగ్రహం లేకపోతే ఏం జరగదు కదండి.
కరెక్ట్. కరెక్ట్. <laughs> జరగదండి నిజంగా.
ఆ స్వామి నిజంగా మాకు అవును
ఆయన దర్శనమే కలగదు. అలాంటిది ఇంత సామ్రాజ్యం ఎలా నిర్మిస్తారు మీరు?
అవును నిజంగా ఆ స్వామి అనుగ్రహంతోనే ఉన్నాయండి అన్నీ.
నిజం. ఆ! ఆ!
శ్రీవారి సంస్థ అనేది కూడా స్వామి అనుగ్రహంతోనే. అనుభవం లేకుండా ఒక ఇంటీరియర్స్లో కానీ, ఒక ఫర్నిచర్లో కానీ, ఒక ప్లేవుడ్ అండి దాంట్లో కానీ అంటారండి, వెనకాతలు ఎవరో ఉన్నారంటారు కదండి, మా వెనకాతల వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఆయన మొత్తం అంతా నడిపిస్తున్నారు, చక్కగా చేసుకోమని చెప్పారు, తప్పు చేయొద్దని చెప్పారు.
వండర్‌ఫుల్. వెంకటేశ్వర స్వామే ఉన్నారు. అదే. తప్పు చేయొద్దని.
తప్పు చేయొద్దని చెప్పారు. <laughs> నువ్వు చక్కగా చేసుకో, నీ తెలివితేటలు ఉపయోగించు, డబ్బులు సంపాదించు, క్వాలిటీ ఇవ్వు.
<laughs> ఆ! ఆ!
నువ్వు రూపాయిది రూపాయి పావులు అమ్ము, డబ్బులు ఎక్స్ట్రా తీసుకో, క్వాలిటీ ఇవ్వు.
అది. హ్మ్.
కానీ డబ్బులు ఎక్స్ట్రా తీసుకొని డూప్లికేట్ ఇవ్వకు.
డూప్లికేట్ ఇవ్వకు.
స్వామి మాకు అదే చెప్పారు, లేకపోతే నేను చూస్తుంటానని చెప్పారు.
హ్మ్.
అది అమ్మో తప్పు చేయాలని తలంపు కూడా రాదు సార్.
ఆయన పేరు పెట్టి తప్పు చేయలేరు గూడా మీరు. అదే గదా! రాదు. రాదు.
అమ్మో పేకమేడలాగా మనం కట్టిన ఇదంతా కూడా ఒక చిన్న తప్పు చేస్తే అది సార్ ఒక బిల్డింగ్ కట్టడం చాలా కష్టం.
రాదు. వండర్‌ఫుల్. అవును.
బిల్డింగ్ ఎరగొట్టేయాలంటే ఒక బుల్డోజర్ 2 నిమిషాలు 2 నిమిషాలు కట్టాలంటే ఎంతమంది ఆర్కిటెక్ట్స్ ఉండాలి, ఎంతమంది ప్లానింగ్స్ ఉండాలి, ఎన్ని సంవత్సరాలు ఉండాలండి.
ఎంతసేపండి 2 నిమిషాల్లో. అవును. అవును. అబ్బబ్బా! ఎన్ని సంవత్సరాల శ్రమ.
12 సంవత్సరాలు 13 సంవత్సరాలు శ్రీవారి అన్నది ఒక ల్యాండ్ మార్క్ క్రియేట్ చేసాం సార్.
అవును. అవునండి.
అది మేము చెప్పుకోవడానికి కూడా అంటే మా బ్రాండ్కి మేము సెల్ఫ్ డబ్బా వేసుకుని కాదు, మేము 12 సంవత్సరాల క్రితం ఒక ప్లేవుడ్ షాప్ పెట్టినప్పుడు ఆ సందులో ఒక షాప్ ఆపోజిట్ మా షాపు.
ఆ!
ఈ రోజు ఏంటంటే శ్రీవారి ఉంది కదా అంటే శ్రీవారిని ల్యాండ్ మార్క్ ఆ షాప్ పెట్టాము సార్.
దాని యెస్. కరెక్ట్. ఆ! వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
దానికి అంటే ఇవన్నీ చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్.
హ్మ్.
అయితే వర్క్ చేసినప్పుడు ఏంటంటే ఏదో చేసేస్తున్నాం, కష్టపడిపోతున్నాం అని ఫీలింగ్ లేదు అసలు.
హ్మ్. అది.
ఎప్పుడు ఎంజాయ్ అంటే మాత్రం మామూలే సార్.
ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు.
కస్టమర్ వచ్చి బిజినెస్ చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తాం సార్, కొనుక్కొని డెలివరీ వెళ్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తాం సార్, ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు ఎంజాయ్ చేస్తాం సార్, కొట్టు కట్టి ఇంటికి వెళ్ళి ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఇవన్నీ తలుచుకొని సరదాగా అవి ఎంజాయ్ చేస్తాం సార్.
అది. అది. అంతేగాని ఒక సినిమాకెళ్ళి ఎంజాయ్ చేయడము అలా గాదు.
ఆ సినిమాకి ట్రిప్పులకి వెళ్ళి
ఆ! అది అంటే ఇది ఈ ఎంజాయ్‌మెంట్ మీకు ఇంకెక్కువ వాటికంటే.
ఎక్కువ. ఈ ఎంజాయ్మెంట్లు ఎందుకో తెలియదండి, సరదా సక్సెస్ అయ్యాము అంటే కన్నా అని ఈ ప్రోడక్ట్ నేను కష్టపడి డిజైనింగ్ చేయించాను, ఈ ప్రోడక్ట్ అమ్మిగానే ఏదో ప్యాస్ అయిపోయినట్టు, అమ్మా నేను సక్సెస్ అయిపోయాను నేను అంటే నా డిజైను నా కలర్, మీరు కూర్చున్న సోఫా నెల రోజుల్లో ఒకటే సోఫా 12 కలర్స్ చేయించాను, 12 కలర్స్ వస్తున్న వెళ్ళిపోతున్నాయి.
అవును. అది. అబ్బా!
ఆ కలర్స్ పెట్టడానికి డేరింగ్ ఉండాలి సార్.
అది.
ఆ కలర్ వెళ్తుందో వెళ్దో తెలియదు. దాని ఇన్వెస్ట్మెంట్ 75,000. 10 సోఫాలు అని అంటే ఒకే సోఫాలు 7.5 లక్షలు అని అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఎలాగుంటుంది?
అబ్బా!
వెళ్తుందో వెళ్దో తెలియదు.
అవును.
100లో ఒకటైనా చచ్చిపోతుంటుంది.
అవును. అవును.
అలాంటివి కూడా ఉంటుంటాయి మాకు, చాలా కొన్ని కొన్ని ఉంటుంటాయి.
ఆ! <laughs> ఉంటది. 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 అవును.
దానికి మళ్ళీ రీఫ్యాబ్రికేషన్ చేసుకోవడం, ఫ్యాబ్రిక్ మార్చుకోవడం చాలా కష్టం అది.
హ్మ్. రైట్. సిటీలో విజయనగరంలోనే దాదాపు ఒక 20, 30 ఫర్నిచర్ షాప్స్ ఉండుంటాయి.
అవునండి, ఉన్నాయండి, 35 వరకు ఉంటాయండి.
కదా! కదా! 35 వరకు ఉంటాయి.
అవునండి.
సో, మీకు కాంపిటీషన్ భయం లేదా?
కాంపిటీషన్ భయం ఎందుకు ఉంటుంది సార్? నా ఓన్ ఐడియాస్ కానీ, మనం మన ప్రొడక్ట్ మీద మనకు కానీ, రెండోది మనం చేసే పని మీద కానీ మనకి కాన్ఫిడెన్స్ లేకపోతే భయం వేస్తుంది.
ఆ!
యాక్చువల్గా చెప్పాలంటే అది గొప్ప కాదు కానండి, కాంపిటీటర్స్కి నేను భయపెడతానండి.
ఆ! ఆ! అవునా? <laughs>
ఏంటంటే భయపెట్టడం అంటే యుద్ధం చేసి లేకపోతే కాదండి, ఈ మార్కెటింగ్ దీంతోనే ఈ గ్రూప్స్లో ఆఫర్స్ పెట్టడం అంటే సార్ వాళ్ళు భయపడరు, వాళ్ళు భయపడినట్టు నటిస్తారు అంతే తప్పించి వాళ్ళేం భయపడిపోరు.
ఓకే. రైట్. అచ్చా! ఆ!
కానీ ఒకటైతే చెప్తానండి, ఉదయం లేచిన దగ్గర నుండి 35 షోరూమోడు ఏ పని యాక్టివిటీ చేయడు, కానీ నేనైతే మాత్రం ఓ కొత్త ప్రోడక్ట్ని తెస్తాను, కొత్త ఆఫర్ పెడతాను, మార్కెట్లో కొత్తదనం సృష్టిద్దామనే నేను నిరంతరం ఆలోచిస్తుంటాను.
ఆ! ఓకే. ఇప్పుడు కస్టమరు పాత ఫర్నిచర్ తీసుకొస్తే కొత్తది ఇస్తారా? దానికి ఎట్లా విలువ కడతారు దానికి?
అంటే యాక్చువల్గా ఎట్లా విలువ కడతారు అని అంటేనండి, దానికి మనం జెన్యూన్గా చెప్పాలి అని నేను అనుకుంటే మాత్రం విలువ కట్టడానికి దానికి ఒక కంపెనీ తాలూకా మెజర్మెంట్ కానీ, కంపెనీ తాలూకా ట్రూ వాల్యూ కానీ ఉండదండి.
అచ్చా!
నాకు వచ్చే మార్జిన్లో తగ్గించుకుంటాం, ఆ మార్జిన్ని వాళ్ళ కస్టమర్కి ఎక్స్చేంజ్ రూపంలో ఇచ్చి చేస్తాం తప్పించి అండి, దీనికి ఒక వాల్యుయేటర్ ఉండి అలా కాదండి.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మీకేంటంటే పాత సోఫా వెళ్తే కొత్త సోఫా, అప్పుడు మామూలుగా వచ్చే మార్జిన్ కన్నానే ఒక 60% తగ్గిపోతుందండి.
అవును. ఓహ్! అవునా?
ఎక్స్చేంజ్లో ఇస్తే 60% మార్జిన్ తగ్గిపోతుంది.
ఓకే.
ఆ మార్జిన్ ఏం చేస్తామంటేనంటే పాత సోఫాకి ఇచ్చేస్తాం.
ఓకే.
సోఫా రేటు పెరగదు, నాకు వచ్చే లాభంలో తగ్గిపోతుంది.
ఆ! అది. అది.
వాళ్ళకి ఏమవుతుంది, పాత సోఫా ఒకటి వెళుతుంది, రెండు పాత సోఫాకి ధర కట్టి తీసుకుంటున్నాం, మూడోది ఏమవుతుందంటే కొత్త ప్రోడక్ట్ వస్తుంది, నాలుగోది ఏం జరుగుతుందంటే వాళ్ళు కూడా ఇంకో కస్టమర్ని పంపించడానికి ఛాన్స్ ఉంటాయి.
ఆ! ఓకే. ఓకే.
ఇక్కడ నాకేం లాస్ అవుతుంది, మార్జిన్లో తగ్గుతున్నాను కానీ నేను లాస్ అవ్వటం లేదు.
లాస్ అవ్వట్లేదు. ఓకే.
మార్జిన్లో తగ్గుతుంది, దాన్ని ఎలా ఫిల్ఫిల్ చేసుకుంటున్నాను? ఒకటి అమ్మవలసింది ఎక్స్చేంజ్ ఆఫర్ వల్ల 10 అమ్ముతున్నాను.
ఓకే.
ఒక దగ్గర 50 రావాల్సింది 10 పదులు వస్తున్నాయి, 100 వస్తుంది అప్పుడు.
రైట్. హ్మ్. సరిపోతుంది.
ఇలాగైతే 50 రూపాయలు వస్తుంది, అలాగైతే 100 వస్తుంది కదా.
<laughs> సో, చూసా నేను ఇన్‌స్టాలేషను. తర్వాత ముందెళ్లి మెజర్‌మెంట్ తెచ్చుకోవడం, వాళ్ళని తీసుకురావడం, వ్యాన్‌లో ఎక్కించి పంపించడం, అక్కడ ఇన్‌స్టాల్ చేయడం ఇవన్నీ ఉంటాయి గదా!
అవునండి.
మళ్ళీ ఇవన్నీ అదనపు చార్జీలు వసూలు చేస్తారా?
కొన్ని కొన్నిటి వాటికి ఏంటంటే అదనపు ఛార్జెస్ ఉంటాయండి.
ఆ!
ఎందుకంటే ఇక్కడ టెక్నీషియన్ టీము చేసిగలిసిన దానికైతే అదనపు ఛార్జెస్ తీసుకోమండి.
హ్మ్. ఓకే.
కొన్ని హౌసెస్లోనే ఎట్లా ఉంటుందంటే సార్, గుమ్మం ఇంత ఉంటుంది, సోఫా వెళ్ళదు, మీదకి వెళ్ళదు, ఎవ్రీ పార్ట్ రిమూవ్ చేసేయాలి.
అవును. అచ్చచ్చ!
హ్యాండిల్స్ వేరు, హెడ్ పార్ట్ వేరు, లెగ్ పార్ట్ వేరు.
ఓకే.
అంటే మన ఫ్యాక్టరీలోనే డిటాచ్ వస్తుంది సెట్.
ఆహా!
మేడ మీదకి వెళ్ళి అది బిగించాలి. ఆ వర్కర్స్ మన కుర్రోళ్ళు, మన లేబరు బిగించరు.
అవును.
దాన్ని బిగించడానికి ఈ మ్యాకింగ్ ఎవరు చేస్తారో, విజయవాడలోనో హైదరాబాద్లోనో ఎక్కడ చేస్తారో, రాజమండ్రిలోనో ఆ మేకర్స్ వచ్చి బిగించాలి.
అవును. ఆహా!
ఆ మేకర్స్కి వన్ డే వర్క్ పోతుంది. ఆ చార్జెస్ వన్ డే వర్క్ 1500 to 2000 rupees ఉంటుంది.
అవును.
ఈ ముక్కలన్నీ పట్టుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో బిగించినప్పుడు ఆ ఛార్జెస్ తీసుకుంటాం.
ఓకే. అదర్‌వైజ్ మిగతా అంతా ఏం లేదింకా.
ఏముండదండి.
ఓహోహో!
నామినల్ ఛార్జెస్ ట్రాన్స్పోర్ట్ అని ఉంటుంది, అవి నామినల్ ఛార్జెస్ ఉంటుందని.
అవును.
అబ్నార్మల్ అవుట్ స్టేషన్కి వచ్చిందని అనుకోండి సార్, వైజాగ్ ఉంది, మాకు ఎక్కువ వైజాగ్ వెళ్తుంటాయి.
అచ్చా!
చాలామంది ఆలోచిస్తుంటారు వైజాగ్ నుండి ఇక్కడికి వచ్చి కొనుక్కోవడం ఏంటని చెప్పి.
అదే గదా!
మరి వైజాగ్లో
ఆ! హైదరాబాద్ నుంచి వచ్చి కొనుక్కుంటున్నారు ఇక్కడ శ్రీవారిలో. అక్కడి నుంచి ఎందుకు రారింకా?
సార్ ఇప్పుడు ఇదే సోఫా హైదరాబాద్ వాడికి తయారు చేసినోడు నాకు తయారు చేసినోడు ఒకటే ఉంటాడు.
<laughs> అచ్చా! <chuckles>
హైదరాబాద్లో ఇదే షోరూమ్ 5 లక్షలు రెంట్, వర్కర్కి ఏమో ఉంచి 20,000 జీతం.
ఆ! అవును.
అదే సోఫా విజయనగరంకి వచ్చినప్పుడు నాకు 50,000 రెంట్.
ఓకే.
నాకు కాస్ట్ కంట్రోల్స్ ఉన్నాయి.
కంట్రోల్స్ ఉన్నాయి. కరెక్ట్.
దానివల్ల నేనేం చేస్తాను, మార్జిన్స్ తక్కువగా అమ్ముకుంటాను నేను.
హ్మ్.
అక్కడ ఆడికి ఏమో ఉంచి అమ్ముకున్న దానికి ఇక్కడ అమ్ముకుంటున్న దానికి 40% ప్రైస్ వేరియేషన్.
వాహ్! వాహ్!
ఆడ అలాగ అమ్మపోతే అవ్వదు, ఆ మెయింటెనెన్స్లు కట్టుకోవడానికి అవ్వదు.
అవ్వదు. కరెక్టే. నిజం. నిజం.
సో వైజాగ్లో ఈ గూగుల్ రివ్యూస్, కస్టమర్ తలక ఫీడ్బ్యాక్లు అవన్నీ చూసుకొని తీసుకెళ్తుంటారు. వాళ్ళకి కూడా మేమేం చేస్తున్నాము, మాకు ప్లేవుడ్కి సంబంధించిన ఏదో ఒక వెహికల్ వైజాగ్ నుండి వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ రిటర్న్ ఆటోస్లో ఏం చేస్తున్నాము, వైజాగ్లో కొనుక్కుంటే వాళ్ళకి ఎంత పడుతుందో అదే ఛార్జెస్తో విజయనగరంలో అయినా సరే అదే ఛార్జెస్తో పంపిస్తున్నాం.
హుహుహు.
వాళ్ళు ఏమనుకుంటారు, వైజాగ్లో మధురవాడలో కొనుక్కున్నా వాళ్ళకి 800, విజయనగరం నుండి వచ్చినా 800. సో వాళ్ళకి అది హ్యాపీ అవుతుంది. మాకేంటి, ఈ పక్కన ఈ ప్లేవుడ్ షాప్ ఉండడం, మాదే అది అవ్వడం, డైలీ ఏదో వైజాగ్ నుండి వస్తుంది, ఆ వెహికల్లో ఇది మనం వేస్తున్నాం. ఆటో వాడికి ఏంటి బెనిఫిట్, ఖాళీకి వెళ్తే డబ్బులు రావు. ఇలాగా one type one number linking play chain create అవుతుంది.
అబ్బబ్బా! chain create చేశారొకటి. వండర్‌ఫుల్.